శ్రీకృష్ణ అండి. ఈరోజు ఏకాదశోధ్యాయములోని భగవద్గీతలోని ఏకాదశోధ్యాయములోని 10, 11, 12, 13 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 10, 11వ శ్లోకం. అనేక వక్త నయనమనేకాద్భుత దర్శనం అనేక దివ్యాభరణం దివ్యానేకోద్యతాయుధం దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాచర్యమయం దేవమనంతం విశ్వతోముఖం. దీని యొక్క భావము, అర్జునుడు ఆ విశ్వరూపమున అనేక ముఖములను నేత్రములను అద్భుత దృశ్యములను గాంచెను. ఆ రూపము పలు దివ్యాభరణములచే అలంకరింపబడి ఎత్తబడిన పెక్కు దివ్యాయుధములను ధరించియుండెను. అతడు దివ్య పూలమాలలను మరియు వస్త్రములను ధరించియుండెను. పలు దివ్య సుగంధములు అతని దేహమునకు పూయబడి ఉండెను. అంతయు ఆశ్చర్యముగను ప్రకాశముగను అనంతముగను సర్వవ్యాపకముగను ఉండెను. అర్జునుడు వీక్షించుచున్న హస్తములకును ముఖములకును పాదములకును ఇతర వ్యక్తరూపముల సంఖ్యకును పరిమితి లేదను విషయమును ఈ శ్లోకములందు వాడబడిన అనేక పదము సూచించుచున్నది. ఈ వ్యక్త రూపములన్నీ విశ్వమునందంతటను వ్యాపించియున్నవి. అయినను భగవానుని కృపచే అర్జునుడు ఒక్కచోటనే నిలిచి వాటినన్నింటినీ దర్శింపగలిగెను. శ్రీకృష్ణ భగవానుని అచింత్య శక్తియే దానికి కారణము. ఇప్పుడు 12వ శ్లోకం. దివి సూర్య సహస్రస్య భవేద్యుగపదుత్థితా యది బాహా సదృశీ సా స్యాద్భాసస్య మహాత్మనః. దీని యొక్క భావము, వందల కొలది వేల కొలది సూర్యులు ఒకేసారి ఆకాశమున ఉదయించినచో వాటి కాంతి విశ్వరూపమునందలి పరమపురుషుని తేజస్సును పోలగలడు. అర్జునుడు వీక్షించిన దృశ్యము వర్ణనాతీతము. అయినను సంజయుడు ఆ అద్భుత కాంతి యొక్క మనోచిత్రమును ధృతరాష్ట్రునకు వివరింప యత్నించుచున్నాడు. సంజయుడు గాని ధృతరాష్ట్రుడు గాని యుద్ధరంగమున లేకున్నను వ్యాసుని కృపచే సంజయుడు అక్కడ జరిగినదంతయు యథాతథముగా గాంచగలిగెను. కనుకనే అతడు అక్కడి పరిస్థితిని సాధ్యమైనంత వరకు అవగతమగునట్లు వేలాది సూర్యులు ఉదయించుట వంటి ఊహాత్మక భావములతో పోల్చుచున్నాడు. ఇప్పుడు 13వ శ్లోకం. తత్రైకస్థం జగత్కృత్స్నం ప్రవిభక్తమనేకదా అపశ్యద్దేవదేవస్య శరీరే పాండవస్తథా. దీని యొక్క భావము, ఆ సమయమున అర్జునుడు పెక్కువేల సంఖ్యలుగా విభజింపబడియున్నను ఒకే చోట నిలిచి ఉన్న విశ్వం యొక్క అనంత రూపములను శ్రీకృష్ణ భగవానుని విశ్వరూపమును గాంచెను అని భావము. ఈ శ్లోకం నందలి అను పదము మిక్కిలి ప్రధానమైనది. అర్జునుడు విశ్వరూపమును చూచినప్పుడు శ్రీకృష్ణార్జునులిరువురును రథం పైననే కూర్చుండురనియు ఆ పదము సూచించుచున్నది. శ్రీకృష్ణ భగవానుడు దివ్య దృష్టిని అర్జునునకు మాత్రమే ప్రసాదించుటచే యుద్ధరంగం నందు అతడు తప్ప ఇతరులెవ్వరును ఆ రూపమును దర్శింపలేకపోయిరి. శ్రీకృష్ణుని దేహమునందు అర్జునుడు అనేక వేలాది లోకములను చూడగలిగెను. అనేక లోకములు మరియు వేలాది విశ్వములు గలవని వైదిక గ్రంథముల నుండి మనకు తెలియచున్నది. వానిలో కొన్ని మట్టిచే, కొన్ని బంగారంచే, కొన్ని రత్నములచే చేయబడివనియు, వానిలో కొన్ని అతిపెద్దవనియు మరికొన్ని అతి చిన్నవనియు మనకు తెలియచున్నవి. కేవలము తన రథపై కూర్చుండి వీటిని అన్నింటినీ అర్జునుడు దర్శింపగలిగెను. కానీ శ్రీకృష్ణార్జునుల నడుమ ఏమి జరుగుతున్నదో ఇతరులెవ్వరునూ ఎరుగజాలకుండిరి అని వీటి యొక్క భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.